గుబ్బగుర్తి, పెద్దరాంపురం, రామచంద్రపురం, ఎల్ఎన్ నగర ప్రజలకి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మమ్మల్ని గుర్తించి మాకు ఆదరించి ఎంతో ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు. సత్వరం పరిష్కరించేందుకు నా ప్రయత్నం నేను చేస్తా. ఎటువంటి సమస్య అయినా సరే దాన్ని నేను ముందుండి పరిష్కరించేందుకు నా వంతు నేను కృషి చేస్తాను. గ్రామ సమస్యల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదు. ఎనీ టైం ఎప్పుడైనా 24 గంటలు ఎప్పుడు వచ్చి నన్ను సంప్రదించినా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. ఇది గ్రామ పంచాయతీ ప్రజలందరూ గమనించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నా గెలుపులో ముఖ్య పాత్ర మన వైరా శాసనసభ్యులు శ్రీ మాలోత్ రామదాస్ నాయక్ గారు, మా సూరంపల్లి రామారావు గారు, వడ్డే నారాయణరావు గారు, వాళ్ళ ఆశీస్సులతోటి నేను ముందుండి నడిపించారు నన్ను. అదేవిధంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ సహకారం తీసుకొని నేను గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎంతో ముందుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.